కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapenta road, Kavali.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. స్థానిక 6వ వార్డు నందు పాత ఊరికి చెందిన రైతు నాయకుడు టీడీపీ నాయకులు రామిరెడ్డి కృష్ణారెడ్డి శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి అవతారంలో వెంగయ్యగారి పాలెంలో పర్యటించడం జరిగింది. తెలుగుదేశం పార్టీ గెలవాలని కావలి అసెంబ్లీ అభ్యర్థి శ్రీ కావ్య కృష్ణారెడ్డి, నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని గెలిపించాలని, నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటూ అక్కడ తిరగడం జరిగింది. స్థానిక మహిళలు పూలమాలలతో టెంకాయలు కొడుతూ హారతులు పట్టి నిజంగా మా ప్రాంతానికి శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వచ్చినట్టు ఉందని ఎంతో ఉత్సాహంతో భక్తి శ్రద్ధలతో తమ భక్తిని చాటారు. ఈ కార్యక్రమంలో వార్డు ఇన్ఛార్జ్ జంపాని ప్రసాద్, పట్టణ నాయకులు తిరువీధి ప్రసాద్, పోట్లూరి శ్రీనివాసులు, జనిగర్ల మనోహర్, దాసరి రవి, ఉప్పల శ్రీనివాసులు, తిక్కా శివకృష్ణ, మోటువలి వెంకటేశ్వర్లు, కీర్తి బాబురావు ఎక్కువ సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు.
నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు, అదేవిధంగా నెల్లూరు పార్లమెంట్ సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఇద్దరు కూడా మంచి ఘన విజయం సాధించాలని, ఈ కావలి నియోజకవర్గ అభివృద్ధి, ఈ జిల్లా అభివృద్ధి కోసం అహర్నిశలు వారు పాటుపడాలని, ఆ పాటు పడేయడానికి ఒక మంచి అవకాశం వారికి కల్పించాలని చెప్పి ఈ ఓటరు మహాశివులందరినీ కూడా అభ్యర్థించేదానికి వీరబ్రహ్మేంద్ర స్వామి అవతారంలో ఈ కావలి కనకపట్నం అవుతుందని చెప్పి ఆ బ్రహ్మంగారి చరిత్రలో ఆ రోజు అందరూ కూడా ఆ పురాణాల్లో రాసి ఉంది కాబట్టి అవి అందరూ కూడా ఆ రోజు మనం ఊరికే ఎవరో చెప్తే విన్నాం. ఈరోజు కళ్ళకి గంతలు కట్టినట్టుగా మన కళ్ళ ముందు శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి అవతారంలో మన రామిరెడ్డి వెంకటకృష్ణారెడ్డి గారు ఆ వీరబ్రహ్మేంద్ర స్వామి అవతారంలో మన స్థానిక వెంగయ్య గారి పాలెం వచ్చి ఓటర్లందరూ కూడా వినూత్న రీతిలో ఈ విధంగా అభ్యర్థించడం వెంగయ్య గారి పాలెం ఈరోజు పునీతమైంది, పుణ్యం చేసుకుందని మాత్రం ఈ సందర్భంగా నేను చెప్తా ఉన్నా. ఎందుకంటే ఆ స్వామి అవతారంలోనే మనం ఎన్నిసార్లు చూసినా ఆ చరిత్రలో మనందరికీ కూడా ఎంతో మంచి పుణ్యాన్ని ఇస్తాయి ఆ వీరబ్రహ్మేంద్ర చరిత్రలు. అటువంటి అవతారంలో ఈ రోజు ఇక్కడికి రావటం, ఈ కావలి నియోజకవర్గం మరి కనకపట్నమై అభివృద్ధి చెందాలి. ఆ అభివృద్ధి చెందేదానికి మరి కావ్య కృష్ణారెడ్డి గారికి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మరి సైకిల్ గుర్తుకు ఓటేసి ఆ అవకాశం మీరందరూ కూడా కల్పించాలని చెప్పి మరి ఆ భగవంతుని అవతారంలో ఈ రోజు ఇక్కడికి వచ్చి మిమ్మల్ని అందరినీ అభ్యర్థించడం, మీరందరూ కూడా ఇంత ఘనంగా ఆయనకు మరి కొబ్బరికాయలు కొడుతూ కర్పూర హారతులు ఇస్తూ మరి పూలు పుష్పాలతో ఆయనకి స్వాగతం పలకడం చాలా సంతోషకరము. తప్పకుండా మీరందరూ కూడా ఆయన అవతారంలో వచ్చినట్టు ఈ వీరబ్రహ్మేంద్ర స్వామి అవతారంలో వచ్చినటువంటి ఆయనకి మరి స్వాగతం పలుకుతూ రానున్న రోజుల్లో ఈ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి, అదేవిధంగా ఆధ్యాత్మికంగా ఎంతో మంచి గొప్ప వ్యక్తి, దాన ధర్మాలు మరి మంచినీటి దాత అయినటువంటి మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఇద్దరికి కూడా సైకిల్ గుర్తుపై ఓటేసి మీరు అఖండ మెజార్టీతో గెలిపిస్తారని చెప్పి మనం కోరుకుని, అదేవిధంగా
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.